Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మనము ప్రార్థనతో మన రోజును ప్రారంభించాలి. ఎప్పుడైతే ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉంటామో నిజంగా ప్రతి సాతాను శోధన మీద విజయాన్ని మనం పొందుకోగలుగుతాం. ఎందుకంటే ఆయన మన ప్రార్థన వినే దేవుడు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. అందుకే భక్తుడు అంటున్నాడు కీర్తనల గ్రంథం నూట ఇరవై అధ్యాయం మొదటి చరణంలో, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను అని. నీవు ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థనకు సమాధానాన్ని దేవుడు వెంటనే ఇస్తాడు. మనము ప్రార్థించాలి. మీరు గమనించండి, తల్లిదండ్రులకు పిల్లలు తమకున్న సమస్యను చెప్తేనే కదా వారి తల్లిదండ్రులు ఆ సమస్య నుండి వారిని విడిపిస్తారు. నీవు కూడా నీకున్న సమస్య, నీకున్న ఇబ్బంది నీ తండ్రి అయిన దేవుని ముందు ఎప్పుడైతే నువ్వు పెడతావో ఆయన నీ సమస్య నుండి నిన్ను విడుదల చేస్తాడు. నీవు విశ్వసించాలి, ప్రభువు ఈ సమస్య నుండి నన్ను విడుదల చేస్తాడు, ఈ అద్భుతం నా జీవితంలో చేస్తాడని నువ్వు ఎప్పుడైతే ఎదురు చూస్తావో, విశ్వసిస్తావో ఆయన నీ పట్ల కార్యాన్ని జరిగిస్తాడు. మరి నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తావా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా ప్రభువా, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. ఈరోజు ఈ మాటలు మాలో స్థిరపరచండి. అవును ప్రభువా, మేము ఎప్పుడైతే మొరపెడతామో మా ప్రార్థనను విని మాకు సమాధానమిచ్చే దేవుడవు. ఈరోజు విశ్వాసముతో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, వారికున్న ప్రతి సమస్య నుండి విడుదలను దయచేయమని ఈరోజు నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నాను. ప్రభువా, నీ యొక్క కృపచేత మమ్మలను ఆదరించండి, ప్రేమించండి. ప్రభువా, ఇదిగో ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఏ సమస్య నుండి విడుదల కావాలని చూస్తున్నారో, ఏదైతే వారి జీవితంలో అద్భుతం చూడాలని ఆశపడుతున్నారో కార్యము జరిగించండి. కార్యము సఫలము చేయు దేవునికి మేము మొరపెడుతూ ఉన్నాం. మా పట్ల నీవు కార్యము జరిగించే దేవుడవు. ఈ రోజంతటిలో కూడా నీవు తోడై ఉండి విజయాన్ని మాకు మా కుటుంబాలకు అందించమని, నీ రక్షణ మాకు మా కుటుంబాలకు దయచేయుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.